ఓం swamiye saranam ayyappa. ఈ భూమిపై జన్మించిన ప్రతి భక్తుణ్ణి సమానంగా చూసే దేవుడెవరో తెలుసా? కులం లేదు, మతం లేదు, పేదా ధనిక భేదం లేదు. కేవలం భక్తి మాత్రమే చూసే దేవుడు అయ్యప్పస్వామి. ఈ వీడియోలో అయ్యప్పస్వామి జన్మ కథ నుంచి శబరిమల యాత్ర రహస్యాల వరకు పూర్తిగా తెలుసుకుందాం. ఒకసారి లోకానికి మహాప్రమాదమొచ్చింది. మహిషి అనే రాక్షసి దేవతలను బాధించింది. ఆ రాక్షసిని సంహరించగల శక్తి శివుడికి విష్ణువుకి కలిసి పుట్టిన కుమారుడికే ఉందని బ్రహ్మదేవుడు చెప్పాడు. అలా విష్ణువు మోహినీ అవతారంలో శివుడితో కలిసి అయ్యప్పస్వామి జన్మించాడు. అందుకే అయ్యప్పస్వామిని హరిహర సుతుడు అని పిలుస్తారు. పందళరాజు అయ్యప్ప బాల్యం. అయ్యప్పస్వామి శిశువుగా పాండలరాజుకి దొరికాడు. రాజు ఆయన్ని తన కుమారుడిగా పెంచాడు. చిన్న వయసులోనే అద్భుత శక్తులు, ధైర్యం, దయ అన్నీ అయ్యప్పలో కనిపించేవి. ప్రజలు బాధ చూస్తే అయ్యప్పకు నిద్ర కూడా వచ్చేది కాదు. mahishi samharam. అయ్యప్పస్వామి మహిషి రాక్షసిని ఓడించేందుకు యుద్ధానికి బయల్దేరాడు. ఘోర యుద్ధం తర్వాత అయ్యప్పస్వామి మహిషిని సంహరించాడు. మరణ సమయంలో మహిషి నాకు మోక్షం ప్రసాదించు అని అడిగింది. అయ్యప్పస్వామి దయతో ఆమెను మాలికాపురత్తమ్మగా మార్చాడు. ఇది అయ్యప్పస్వామి కరుణకు నిదర్శనం. శబరిమల ఆలయ రహస్యాలు. అయ్యప్పస్వామి తపస్సు చేసిన పవిత్ర స్థలం శబరిమల. ఇక్కడికి రావాలంటే 41 రోజుల వ్రతం, శుద్ధి, నియమాలు, బ్రహ్మచర్యం. swamiye saranam ayyappa అని చెప్పుకుంటూ 18 పవిత్ర మెట్లు ఎక్కాలి. ఇక్కడందరూ సమానం. రాజైనా కూలీ అయినా ఒక్కటే నియమం. అయ్యప్ప వ్రతమంటే కేవలం ఉపవాసం కాదు. కోపాన్ని జయించడం, చెడు అలవాట్లు వదలడం, ఇతరులను గౌరవించడం. వ్రతం పాటించిన వారి జీవితంలో శాంతి, విజయం తప్పక వస్తాయి. ముగింపు మరియు మంత్రం. అయ్యప్ప స్వామి మనలోని చెడును తొలగించే దేవుడు. రోజూ 3 సార్లు ఈ మంత్రం వినండి లేదా జపించండి. ఓం swamiye saranam ayyappa. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కమెంట్లో swamiye saranam ayyappa అని తప్పకుండా రాయండి.